Hi guys, welcome back to our channel Dream House. So guys, ఈరోజు మేము మీతో ముఖాముఖిగా మాట్లాడడానికి వచ్చాము. సో మొత్తానికైతే సక్సెస్ఫుల్గా మా డ్రీమ్ హౌస్ ఛానల్ రన్ అవుతుంది. సో మేము చెప్పేది ఒకటే, మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you so much. So దాంతోపాటు ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు, నమస్కారం. ఓకే.
ఏమనుకోదండి, వీడియోలో
ఏమనుకోద్దండి. వీడియోలో మాట్లాడను ఎక్కువ. సో అది.
మా డ్రీమ్ హౌస్ వచ్చేసి ఛానల్ రన్ అవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనోడు అనమాట. సో కెమెరా ముందు ఎప్పుడు నేను కనిపిస్తాను, బట్ బ్యాక్గ్రౌండ్ లో ఉండి వీడియో చేసే మొత్తం తనే అనమాట. సో కొంచెం అంటే తడబడతాడు వాయిస్ మాట్లాడేటప్పుడు, ఎక్కడైనా మిస్టేక్ అయితే తప్పు ఉంటారు అని చెప్పేసి ఇలా భయపడి దాని గురించి అయితే మనవాడు కొంచెం టెన్షన్ పడతారు. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకంటే మా డ్రీమ్ హౌస్ ఛానల్ అనేది సక్సెస్ఫుల్ గా 1K subscribers complete అయిపోయి మానిటైజ్ కూడా మాకు నిన్నే అనేది. సో మేము ఫస్ట్ అనుకుంది ఒకటే అండి, మా డ్రీమ్ హౌస్ అనేది ఈ న్యూ ఇయర్ కంప్లీట్ అయిపోయే లోపు ఛానల్ అనేది మాకు మానిటైజ్ అవ్వాలి, 1K complete అవ్వాలని చెప్పేసి మేము టార్గెట్ పెట్టుకొని చేసాము. సో అనుకున్న విధంగానే మాకు నిన్న మానిటైజ్ అయిపోయింది. సో అందుకోసమే వీడియో పెడుతున్నాము. సో ఇంకా మొత్తం వీడియో మీకు ఎంటర్ అవుదాము. ఫస్ట్ మన ఛానల్ ఇంట్రో చేసుకొని వీడియోలోకి వెళ్దాము. మా సోది ఉంటుంది, కొంచెం భరించండి. మా గురించి చాలా మంది కొన్ని డౌట్లు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు టోటల్ గా క్లియర్ గా మీకు ఆన్సర్ చేస్తాము. అందుకోసమే ఈ వీడియో అండి, ఈ న్యూ ఇయర్ కి మేము చేస్తున్న వీడియో. సో మా సోది కొంచెం భరించండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మనం ఛానల్ ఇంట్రో స్టార్ట్ చేసుకొని వీడియోలోకి ఎంటర్ అవుదాం. Okay. So guys, first of all వచ్చేసి అందరికి కూడా డౌట్లు ఏంటంటే నేను అర్జున్ అనుకున్నారండి. నా పేరు అర్జున్ కాదు, నా పేరు సురేష్ అండి. అర్జున్ అనేది తన పేరు అనమాట. సో తన అంటే మీరు కాల్స్ చేసినప్పుడు మాట్లాడేది, మీ ఫోన్స్ రిసీవ్ చేసుకొని మీతో డిస్కస్ చేసేది అన్నీ కూడా అర్జున్ తినే. సో తినే అండి మాట్లాడేది. సో నేను కాదు, నా పేరు సురేష్ అండి. నేను ఓన్లీ వీడియో వరకే కనిపిస్తాను. బ్యాక్గ్రౌండ్ లో దాని గురించి మాట్లాడడం కానీ, మీకు రూట్స్ చెప్పడం కానీ, దాని గురించి డీటెయిల్స్ అన్ని మీకు క్లియర్ కట్ గా చెప్పడం అన్ని కూడా మన కూడా చేసేది అర్జున్ అనమాట. సో ఇదే అండి, క్లియర్ గా చెప్తున్నాను. నా పేరు సురేష్, మనోడి పేరు అర్జున్. సో చెప్పు అర్జున్ నువ్వే.
సో ఒకటే మేము చెప్పేది, మీకు ఎక్కడైనా కానీ ల్యాండ్స్ కావాలన్నా, పొలాలు కావాలన్నా, హౌసెస్ కావాలన్నా, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలన్నా మాకు కాంటాక్ట్ అవ్వండి. మేము దగ్గరుండి రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు మీకు దగ్గరుండి చూపించి మీకు మీ ఇల్లు, హౌస్ కానీ ల్యాండ్ కానీ మీ చేతికి వచ్చేంత వరకు మేము సపోర్ట్ చేస్తాము. సో మాకు సపోర్ట్ చేయండి. ఇలాగా మేము యూట్యూబ్ ఛానల్ వల్ల మేము కొంచెం పేరు తెచ్చుకోవాలని మాకు ఆశ ఉంది. సో దానివల్ల మేము ఇలా సేల్ పెట్టడం, లేదంటే ఎవరికైనా కానీ అమ్మేయడం, కొనడం అలా చేస్తుంటాము.
సో మనకు వచ్చేసి వీడియోలో ఫస్ట్ ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్స్ వచ్చేసి చాలా వరకు ఫస్ట్ వచ్చే క్వశ్చన్లు కొన్ని ఉంటాయి. సో ఒకరు ప్రతి ఒక్కరు వచ్చేసి వీడియో పెట్టిన తర్వాత వెంటనే వాళ్ళు వచ్చే క్వశ్చన్ చేస్తారండి, ఈ హౌస్ ప్రైస్ ఎంత అని చెప్పేసి. ఆ ప్రైస్ అనేది మీకు చెప్తామండి మేము. బట్ మేము ఫస్ట్ ప్రైస్ చెప్పే బదులు ఆ హౌస్ మొత్తం చూపించి మేము లాస్ట్ లో ఆ హౌస్ ప్రైస్ అనేది చెప్తాము. సో ఆ ప్రైస్ అనేది ఎందుకు లాస్ట్ లో చెప్తామంటే మీరు ఇల్లు మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చి మేము చెప్పే మనీకి ఇది వర్తా కాదని మీకు తెలియాలంటే ఫస్ట్ ఆ వీడియో చూడాలి. సో అందుకే అని మేము లాస్ట్ లో చెప్తాము. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ చెప్తున్నాము, మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోలో ప్రైస్, దాని డీటెయిల్స్, దాని లొకేషన్స్ అన్ని కూడా వీడియో లాస్ట్ లో ఉంటాయి. సో మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అనమాట. మధ్యలో మీరు ప్రైస్ ఎంత, ఇది ఎక్కడ ఉందని చెప్పేసి క్వశ్చన్ లేకుండా టోటల్ వీడియో ఓకే పెట్టుకొని కొంచెం చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. మేము చెప్పే మనీ వర్తా కాదా మీకు తెలియాలంటే మీరు లాస్ట్ వరకు ఆ వీడియో చూడాలండి. అందుకే మేము ప్రైస్ అనేది లాస్ట్ లో చెప్తాము. సో మళ్ళీ డౌట్ రాకూడదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా వచ్చారంటే ఈ డౌట్ తోటి మీరు ఈ వీడియో చూడలేదని చెప్పేసి అనుకుంటాము. అండ్ మాకు వచ్చేసి ఈ జనవరి 1కి వచ్చిన ప్లస్ పాయింట్ ఏంటంటే మా ఛానల్ అనేది 31st నిన్న మానిటైజ్ అయిపోయింది. అండ్ 1K subscribers అనేది మాకు కంప్లీట్ అయిపోయిందండి. సో అందుకోసం మీకు thanks చెప్పడానికి ఈ వీడియో అనేది మేము పెడుతున్నాము. మేము ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా తప్పుగా మాట్లాడడం కానీ లేకపోతే వాళ్ళకు ఫాల్స్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక హౌస్ అమ్మేసి మాకు డబ్బులు వస్తే చాలు వాళ్ళు ఏమైతే పోని అని మేము ఎప్పుడు అనుకోలేదండి. ఎందుకంటే మమ్మల్ని నచ్చి మమ్మల్ని చూసే వాళ్ళు ఎలా అంటే మేము హానెస్ట్ గా నిజాయితీగా మేము నిజం చెప్తున్నాం అని చెప్పేసి అనుకుంటారు. సో అదే మాకు కావాలండి. మోసాలు చేసి వేరే వాళ్ళలాగా అబద్ధాలు చెప్పడం మాకైతే రాదు. సో అందుకోసమే ఉన్నది ఉన్నట్టు చెప్తామండి. కొంతమంది మాకు చెప్పారు, మీరేంది బ్రో మా హౌస్ గురించి ఇలా చెప్పారు, మాకు అలా చెప్పారు అని చెప్పేసి అంటారు. అన్న మీకు ఒకటే చెప్తున్నాను, మీ హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్ కట్ గా మీకు చెప్తేనే మాకు హానెస్ట్ గా ఉంటుంది, వాళ్ళు మమ్మల్ని నమ్ముతారు. అంతేగాని మీ ఇంట్లో లేనిది ఉన్నట్టు చెప్పేసి మేము ఫ్రాడ్ చేస్తే రేపు పొద్దున మా ఛానల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది. సో అది మాకు వద్దండి, అంతే కదా.
ఓకే. సో గైస్, ఒకటే మేము చెప్పేది, మా ఛానల్లో పెట్టేటివి అన్ని రిజిస్టర్ అయ్యి ఉండేటివి మాత్రం పెడతాం. మేము అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా చెక్ చేసుకొని మరి పెడతాము. సో మేము పెట్టేటివి ఇల్లీగలా లీగలా అనేది తర్వాత కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. లాయర్ దగ్గరికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరికి కూడా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో మాది ఒకటే, మా టార్గెట్ ఒకటే, మేము మంచిగా సర్వీస్ చేయాలి అంతే. మా కర్నూలులో, మన కర్నూలులో మా సర్వీసింగ్ అనేది బాగుండాలి, 10 మందికి మంచిగా తెలియాలి. సో మా వరకు మా టార్గెట్ ఒకటే.
సో ఇంకొకటి ఏంటంటే మేము మీ వీడియోస్ ఎందుకు చూడాలని చెప్పేసి అనుకోవచ్చు. సో మీరు ఎందుకు చూడాలంటే మీరు ప్రతి చోటు అంటే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే లొకేషన్ వరకు వచ్చి మీరు హౌస్ చూసేంత పని ఉండదు కాబట్టి మీ టోటల్ హౌస్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్ని కూడా క్లియర్ కట్ చూపించేది. ఎందుకంటే మీరు హౌస్ ని డైరెక్ట్ గా చూసినట్టు ఉంటుంది, మీకు ఏది కూడా డౌట్ ఉండకుండా. ఇంకా డైరెక్ట్ వచ్చి హౌస్ మీరు చూసుకొని మాకు నచ్చింది ఓకే అనుకుంటాము, మేము తీసుకుంటాము అని ఈ వరకు అంటే ఇంత ప్రాసెస్ మీరు వచ్చి చూడడం ఇవన్నీ పెట్టుకోకుండా డైరెక్ట్ గా మీకు హౌస్ ఎలా ఉంది ఏంటనే క్లియర్ కట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు కూడా ఇక్కడ వరకు వచ్చి ప్రతిసారి చూడాల్సిన అవసరం ఉండదు అనమాట. దానికోసమే మేము కొంచెం వీడియో లెంత్ అనేది పెడతాము.
అది హౌస్ అనేది ఒక 1 మినిట్ లో చెప్పే వీడియో కాదండి. ఇక్కడ హాల్, ఇక్కడ కిచెన్, ఇది బాత్రూము అని చెప్పేసి చెప్పడానికి అయితే కాదు. సో మీరు మొత్తం హౌస్ చూసిన తర్వాతనే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. మేము చెప్పే ప్రయత్నం అనేది కరెక్టా కాదనేది మీకు తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో చూడాలండి. అందుకోసం మేము టోటల్ హౌస్ మొత్తం వీడియో తీసి పెడతాము. నార్మల్గా ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ లో పెడతారండి. ఒకరిని పాయింట్అవుట్ చేసి నేను చెప్పట్లేదండి. సో నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను. 1 మినిట్ లో ఒక హౌస్ అనేది చూడడం అనేది కష్టము. సో 1 మినిట్ లో వీడియో అనేది చూపించలేమని, ఒక హౌస్ ని చూపించాలంటే మినిమం 10-15 నిమిషాలు టైం పడుతుంది. సో అందుకోసం మేము ఆ లెంత్ పెంచుతాము. అంతేగాని ఏది సోది చెప్పడానికి కానీ లేకపోతే అనవసరమైన విషయాలు చెప్పడం కానీ ఇలా ఏముండదని మా వీడియోలో మొత్తం హౌస్ గురించే ఉంటుంది. సో దాని గురించి క్లియర్ గా మేము ఎక్స్ప్లెయిన్ చేసి చూపించి పెడతాము. అందుకే అండి మా వీడియో కొంచెం లెంత్ ఉంటుంది. సో మీరు చాలా మంది కూడా ఓపికతో చూస్తున్నారండి. అంత తక్కువ టైంలో గానా మీరు అంటే మా ఛానల్ ఇంత తక్కువ టైంలో మానిటైజ్ అయిందంటే అది మీ వల్లనే. మీరు ఓపిక పెట్టుకుని మా ఛానల్లో వీడియోస్ చూడడం వల్లనే మాకు ఆ వ్యూస్ అనేటివి అంత తొందర వచ్చింది. అండ్ మేము ఎవరిని కూడా అడగలేదండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కానీ లేకపోతే మా ఛానల్ లింక్ని చూడండి అని చెప్పేసి ఎవరు కూడా మేము అడుక్కోలేదు. ఎందుకంటే మేము చేసేది హానెస్ట్గా చేస్తున్నాం. మాకు తప్పు అనిపించే తప్పు అని చెప్తున్నాము, కరెక్ట్ అంటే కరెక్ట్ అని చెప్తున్నాం. వీడియోలో ఉన్నది ఉన్నట్టు చెప్తున్నామండి. సో ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాము. అంతేగాని ఏదన్నా లేకపోయినా కానీ ఉంది అని లేకపోతే కవరింగ్ చేయడం కానీ ఇలాంటివన్నీ ఏది చేయట్లేదు. సో ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం మా వీడియోస్ లో. అది మీకు అందరికి నచ్చుతుంది. అలా నచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మా వీడియోలో అయితే మేము ఎక్కడ కూడా అండి, మీరు రేపొద్దున వేరే హౌస్ ఎవరైనా సేల్ చేయాలని వచ్చినా కానీ లేకపోతే హౌస్ తీసుకోవాలని వచ్చినా కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నామండి, మేము మీ వీడియోస్ అనేటివి తీస్తాము, కానీ అది ఎలా ఉంది ఏంటి, దాంట్లో ప్లస్లు ఏంటి మైనస్ ఏంటి ఇవన్నీ చెప్తామండి. ఎందుకంటే రేపొద్దున హౌస్ తీసుకున్న వాళ్ళు మమ్మల్ని బ్లేమ్ చేయకూడదు, మా ఛానల్కి బ్యాడ్ నేమ్ రాకూడదు. సో మీ హౌస్లో ఎలా ఉంది ఏంటి అనేది పిన్ టు పిన్ చెప్తాము, మీరు తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే ఉన్నది చెప్తేనే చూసిన అంటే మమ్మల్ని నమ్మి సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ చూసే వాళ్ళకు కూడా మేము ఒక హానెస్ట్గా దానికి వాళ్ళకు అవుట్పుట్ ఇవ్వాలి, వాళ్ళకు ఒక నమ్మకం ఇవ్వాలి. అదే అండి. అంతేగాని మీ హౌస్లో లేనిది ఉన్నట్టు చెప్పి లేకపోతే మీకు మాయ చేసి లేకపోతే అది ఇది అని చెప్పేసి మీకు హౌస్ సేల్ చేయాలని కాదండి. మాకు హౌస్ సేల్ అయిపోయినా అంటే సేల్ అవ్వకపోయినా పర్లేదండి, మాకు హౌస్ మమ్మల్ని నమ్మి వచ్చిన వాళ్ళకి మేము హానెస్ట్గా సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి అంతే చెప్తున్నామండి. సో ఎవరైనా కానీ మీ హౌస్ ఏదైనా తప్పు చెప్పాము లేకపోతే ఇక్కడ బ్యాడ్గా చెప్పాము అని అనుకుంటే అది మా తప్పు కదండి. మీ హౌస్లో ఎలా ఉందో అలానే చెప్తాం మేము. అంతకంటే మేము ఎక్స్ప్లెయిన్ అంటే ఇంకా వేరే లేనిది క్రియేట్ చేసి చెప్పడం అయితే మా వల్ల కాదు, ఏమనుకోదండి తప్పుగా. ఓకే, సో ఇంకేమని చెప్పారు?
Thank you so much. మాకు ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సో మేము వచ్చేసి చాలా మంది డౌట్లు ఏంటంటే మేము ఎలా పరిచయం అయిందని చెప్పేసి అనుకుంటారండి. నాకు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ వేరే ఉందండి, నేను వేరే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంటాను. అండ్ తిను వచ్చేసి కూడా తిను వేరే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాడు, తను కూడా ఒక యూట్యూబరే. సో ఇద్దరం అనేది కలిసింది ఎందుకంటే నా ఎక్స్ప్లెనేషన్ బాగుంటుంది, తన ఐడియాలజీ బాగుంటుంది, అంటే థింకింగ్ వే తినది బాగుంటుంది, ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా నాది బాగుంటుంది అని చెప్పేసి ఇద్దరం కంబైన్డ్ గా ఉండి ఎందుకు మనం ఇట్లా వీడియోస్ చేయకూడదు అని చెప్పేసి ఇలా ఒక థాట్ వచ్చింది మాకు. ఆ థాట్ ద్వారా పుట్టిందే మాకు ఈ డ్రీమ్ హౌస్ అన్నమాట. సో డ్రీమ్ హౌస్ ఎందుకు ఈ పేరు ఎందుకు పెట్టామంటే మేము ప్రతి ఒక్కరు అనుకుంటామండి, మిడిల్ క్లాస్ కానీ హై క్లాస్ కానీ లో క్లాస్ కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు మనకంటూ ఒక హౌస్ ఉండాలి, మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి అని ఒక డ్రీమ్ ఉంటుంది. ఆ డ్రీమే డ్రీమ్ హౌస్ గా మేము పెట్టడం జరిగింది అనమాట. సో అది మా డ్రీమ్ హౌస్ కి ఉన్న స్టోరీ అనమాట, ఇది ట్యాగ్. సో మన ఛానల్ గురించి ఏమవుతుంది ఇంకా?
ఇంకేం లేదులే. ఎండింగ్ చేసేసి.
సో అది అండి మా డ్రీమ్ హౌస్ ఛానల్ పెట్టడానికి స్టోరీ, కథ, కార్ఖానా ఇదంతా. అండ్ ఈ వీడియో వచ్చేసి మాకు నిన్నటితో మానిటైజ్ ఆన్ అయింది అండ్ 1000 సబ్స్క్రైబర్స్ మాకు సబ్స్క్రైబ్ చేశారు. అందుకోసం మీకు thanks చెప్పాలని చెప్పేసి ఈ న్యూ ఇయర్ కి ఈ వీడియో పెడుతున్నాము. సో ఇంకా మా గురించి ఏమైనా తెలుసుకోవాలని డౌట్లు ఉంటే మీరు మమ్మల్ని కింద కామెంట్ చేయండి, మేము ఇంకా చెప్తాము ఏమైనా డౌట్లు ఉందంటే. సో ఇది అండి మా స్టోరీ, మేము ఇంకా ఎక్కువ చెప్పాలని అయితే లేదు. సో నెక్స్ట్ ఎవరైనా నెక్స్ట్ వీడియోస్ పెట్టేటప్పుడు కొంచెం చూసుకోండి. టోటల్ హౌస్ అన్ని వాల్యూస్ కూడా లాస్ట్ లో ఉంటాయి, మధ్యలో మేము చెప్పలేము. నా పేరు సురేష్, తన పేరు అర్జున్. మీరు ఏమైనా కాల్ చేసి మాట్లాడడం కానీ డీలింగ్స్ చేస్తే అది తిను చేస్తారు మీతో, నేను కాదండి. ఓకే, సో వీడియోలో తను ఉంటాడు. ఒక వీడియోలో రీసెంట్ గా పెట్టాను, బట్ కొంతమంది చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఓకే అండి, సో అందరికీ first of all చెప్పేసి Happy new year అండి.
Happy new year, happy new year.
And thank you so much. And me love and support మాకు ఇలానే ఉంటే మేము నెక్స్ట్ టైం ఇంకా మంచి మంచి వీడియోస్ తక్కువ బడ్జెట్ లో మంచి హౌసెస్ మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాము. ఓకే, అండ్ ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేద్దాం. Okay and bye.
Bye.